అంటే కొద్దిసేపటి క్రితమే పుతిన్ భారత్లో ల్యాండ్ అయ్యారు. ప్రధాని మోదీ ఘన స్వాగతం పలికారు, ప్రోటోకాల్ పక్కన పెట్టి మరి. అయితే పుతిన్ భారత పర్యటన ఎంత ఇంపార్టెంట్, ఆ ఫుల్ డీటెయిల్స్ TV9 దగ్గర ఉన్నాయి. సో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఎందుకంత ఇంపార్టెంట్ అంటే ఇందులో చాలా రకాల వ్యవస్థలకు సంబంధించి కీలకమైన భేటీలు, చర్చలు, ఫలితాలు కూడా మనం చూడబోతున్నాం. 2 రోజులు పూర్తిగా పర్యటన ఉంటుంది. దానికి సంబంధించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ పర్యటనలో అనేక కొత్త రంగాలపై ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. భారత్కి ప్రధానంగా Su-57 fighter జెట్ల సరఫరాపై మోదీ, పుతిన్ చర్చలు జరపబోతున్నారు. చూస్తున్నాం, ప్రపంచంలో చాలా దేశాల మధ్య యుద్ధ వాతావరణమే కనిపిస్తుంది. సో ఆ యుద్ధం అనేది ఎంత ఇంపార్టెంట్, రక్షణ వ్యవస్థ ఎంత బలోపేతంగా ఉండాలని ఇప్పుడు ప్రతి దేశం కూడా చర్చించుకుంటుంది. అదే భారత్, రష్యా లాంటి అగ్రదేశాలకు ఇంకా ఇంపార్టెంట్. సో ప్రధానంగా దీనికి సంబంధించి చర్చ జరగబోతోంది. Su-57 fighter జెట్ల సరఫరాపై మోదీ, పుతిన్ చర్చించబోతున్నారు. రైట్ సైడ్ బాక్స్లో మనం చూస్తున్నాం, welcome Putin అంటూ ఒక మనం వాళ్ళు దీపాలతో దీపోత్సవం నిర్వహిస్తూ అక్కడ దీపాలతో welcome చెప్తున్నారు పుతిన్కి. సో ఇట్లాంటి కొన్ని విజువల్స్ ఇవి చూస్తేనే మనకు అర్థమవుతుంది పుతిన్ పర్యటన ఎంత ఇంపార్టెంటో, పుతిన్ రాకని భారతీయులు ఎంత ఆహ్లాదంగా ఆనందంగా స్వాగతిస్తున్నారో, కోరుకుంటున్నారో అనేది. ఇక 2030 నాటికి రెండు దేశాల మధ్య వాణిజ్యం $100 బిలియన్ చేర్చాలని సంకల్పంగా పెట్టుకున్నారు. ఎస్, కొద్దిసేపటి క్రితమే పాలం ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు పుతిన్. దానికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు ఒక్కొక్కటిగా ఎక్స్క్లూజివ్గా TV9 మీకు అందిస్తోంది. రైట్, అది ఫస్ట్ బాక్స్లో చూస్తున్నాం, అది ఫ్లైట్. అండ్ రైట్ సైడ్ బాక్స్లో మనం చూస్తున్నాం భారత ప్రధాని నరేంద్ర మోదీ పాలం ఎయిర్పోర్ట్కి వచ్చారు. ఆ వెహికల్స్, ఆ రక్షణ వ్యవస్థకు సంబంధించిన ఆ వెహికల్స్, ఆ కన్వాయ్ అదే. సో మోదీ వచ్చి పుతిన్కి స్వాగతం పలికారు. దానికి సంబంధించిన ఒక్కొక్క విజువల్ మనకు ఎక్స్క్లూజివ్గా అందుతోంది TV9. So మీరు క్లియర్గా చూస్తున్నారు పాలం ఎయిర్పోర్ట్లో. పాలం ఎయిర్పోర్ట్కి సంబంధించి 4 ఏళ్ల తర్వాత పుతిన్ వస్తున్నారు. 2021లో వచ్చారు లాస్ట్ టైం. 2021 నుంచి అంటే మళ్ళీ ఇప్పుడు 2025. సో 4 ఏళ్ల తర్వాత భారత్లో పర్యటిస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్, ఏ దేశానికైనా సరే ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ 4 ఏళ్ళు కూడా గట్టిగా చెప్పాలంటే ఈ 3 ఏళ్ళు రష్యా యుక్రెయిన్తో వార్ చేస్తూనే ఉంది, ఒకవైపు యుద్ధం కంటిన్యూ అవుతూనే ఉంది. ఇలా సతమతం అయిపోతున్న వేళ ఇటు భారత్ రష్యాలు ఖచ్చితంగా కలవాలని, కొన్ని కీలక అంశాల మీద చర్చించుకోవాలని ఇరు దేశాధినేతలు నిర్ణయించుకున్నారు. ఆ క్రమంలోనే జరుగుతోంది. సో దీనికోసం ఎదురు చూస్తోంది. అయితే ఈ రెండు దేశాల ఫోకస్ మాత్రమే కాదు, ఇటు మోదీ కానీ అటు పుతిన్ కానీ కలిసే ఈ సమావేశం మీద ప్రపంచ దేశాల అన్నింటి ఫోకస్ ఇప్పుడు పడింది. ఎస్, అంత ఇంపార్టెంట్ ఈ భేటీ. 2 రోజులు ఉంటారు ఈ పర్యటనలో పుతిన్. 30 గంటల పాటు కరెక్ట్గా క్వాలిటీగా లెక్కగడితే 30 గంటల పాటు భారత్లో ఉండబోతున్నారు పుతిన్. ఇందులో చాలా రకమైన అంశాలు చర్చకు వస్తాయి. సొంత కరెన్సీల్లో లావాదేవీలు మెరుగుపడే సమాలోచనలు చేస్తున్నారు. అండ్ భారత్లో 30 గంటల పాటు పుతిన్ పర్యటన ఉండబోతోంది. సో పుతిన్ ఇండియాలో ల్యాండ్ అయినప్పటి నుంచి ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు అమల్లోకి వస్తున్నాయి. మనం పుతిన్ వచ్చిన ఫ్లైట్కి సంబంధించి మనం చూస్తున్నాం. సో రష్యా నుంచి ఎవరైతే పుతిన్తో వచ్చిన రక్షణ వ్యవస్థ ఆ బాడీ గార్డ్స్ ఉంటారో, సో ముందొచ్చి అన్ని చెక్ చేసుకోవడం మనకు క్లియర్గా కనిపిస్తోంది. 5 అంచెల రక్షణ వ్యవస్థ ఉండబోతుంది పుతిన్కి ఈ 30 గంటల పాటు. సో ఇటు భారత్పై అమెరికా ఆంక్షలు పెడుతున్న ఈ టైంలో ఇప్పుడు ఈ పర్యటన కీలకంగా మారింది. 4 ఏళ్ల తర్వాత భారత్లో పర్యటిస్తున్నారు పుతిన్. మరి ఇందులో ఏం చర్చించబోతున్నారు, ఏ ప్రధాన అంశాలు చర్చకు రానున్నాయి అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఏర్పడింది అన్నింటికీ. ఇక ప్రధానంగా రష్యా అయినా సరే, ఇండియా అయినా సరే ఇప్పటికే బంధం చాలా గట్టిగా ఉంది, బలంగా ఉంది. దాన్ని ఇంకా బలోపేతం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం జరుగుతోంది. ఎస్, మనం చూస్తున్నాం ఢిల్లీ పాలం ఎయిర్పోర్ట్ నుంచి రష్యా అధ్యక్షుడు పుతిన్ వచ్చిన ప్రత్యేక ఫ్లైట్ అది. సో డోర్లు తెరుచుకున్నాయి, అక్కడ రక్షణ వ్యవస్థ రెడీగా ఉంది. కొద్దిసేపటి క్రితం విజువల్స్ ఇవి, బట్ ఒక్కొక్కటిగా ఎక్స్క్లూజివ్గా మనకు అందుతున్నాయి. TV9కి మీకు ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్నాం. సో మరికొద్దిసేపట్లో మనం పుతిన్ రావడాన్ని మనం చూస్తాం. సో పుతిన్కి ప్రత్యేక, ఇక పుతిన్ టూర్లో ఏం విశేషాలు ఉన్నాయనంటే ఇవాళ పుతిన్కి ప్రత్యేక వ్యక్తిగత విందు ఇవ్వబోతున్నారు ప్రధాని మోదీ. సో ప్రధాని మోదీ విందుని, భారత్ విందుని ముందుగా ఆరగిస్తారు పుతిన్. ఇక 23వ భారత్ రష్యా వార్షిక సదస్సులో పాల్గొంటారు పుతిన్. ఇక రేపు షెడ్యూల్లో రాష్ట్రపతి భవన్లో పుతిన్కి అధికార స్వాగతం ఉండబోతోంది. అలాగే మోదీ పుతిన్లు సమావేశం అవడం ఈ ఏడాదిలో ఇది రెండోసారి, భారత్లో ఇది మొదటిసారి. అనేక కీలక రంగాలకు సంబంధించిన ఒప్పందాలపై సంతకాలు జరగబోతున్నాయి. ఢిల్లీ పాలం ఎయిర్పోర్ట్ నుంచి చూస్తున్నాం TV9 exclusive visuals. Russia అధ్యక్షుడు పుతిన్ కొద్దిసేపటి క్రితమే పాలం ఎయిర్పోర్ట్కు వచ్చారు. సో దానికి సంబంధించి ఇదే ఫ్లైట్ మనకు కనిపిస్తోంది. అక్కడ వచ్చిన తర్వాత ప్రధాని మోదీ ఆయన కలిశారు, స్వాగతం పలికారు. కొద్దిసేపటి క్రితం జస్ట్ కొన్ని నిమిషాల కింద జరిగిన సీన్స్ ఇవి. సో ఒక్కొక్కటిగా TV9కి ఎక్స్క్లూజివ్ విజువల్ అందుతున్నాయి, మీకు చూపిస్తున్నాం. సో ఒక ఇంపార్టెంట్ టైంలో, ఒక కీలకమైన సమయంలో భారత్ వస్తున్నాడు రష్యా అధ్యక్షుడు పుతిన్. అందుకే దీని మీద ఇంత ఇంట్రెస్ట్ ఏర్పడింది.